మత్స్యకార సమస్యలపై నాకు పూర్తి అవగాహన ఉందని గాజువాక స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కోవిరి కృష్ణ అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ అరవై నాలుగో వార్డు గంగవరంలో ఉన్న పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కోవిరి కృష్ణ మాట్లాడుతూ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు ఒక్క అవకాశం కల్పించాలని గాజువాక ప్రజలను కోరుకుంటున్నాను అన్నారు. ఒక్క అవకాశం కల్పిస్తే గాజువాక హౌస్ కమిటీ సమస్యను పరిష్కరిస్తానని, అలాగే గంగవరం గ్రామాన్ని తరలించే విధంగా ప్రభుత్వం ఒత్తిడి తెస్తానన్నారు. గంగవరం పోర్టు ఉద్యోగులకు న్యాయం చేసే వరకు వారికి అండగా ఉంటానని, జట్టి నిర్మాణం చేసేంత వరకు పోరాడుతానన్నారు. గత ఆరు సంవత్సరాలుగా మత్స్యకారులకు ఇవ్వాల్సిన ఆర్ఆర్ ప్యాకేజీని తక్షణమే వచ్చేలా చేస్తానన్నారు. ఎప్పటి నుండో గాజువాక ప్రజల్ని పట్టి పీడిస్తున్న టోల్గేట్ను వెంటనే మూయిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో నూకరాజు, జెమిని, ఎరిపిల్లి నూకరాజు, సూరి, బిఎన్ఆర్, దాసు తదితరులు పాల్గొన్నారు.
నేను ఇండిపెండెంట్గా స్వతంత్ర ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నేను మీ అందరి ఆశీస్సులతో నేను గెలిస్తే గాజువాక నియోజకవర్గంలో ఉన్న పెండింగ్ సమస్యలను కూడా నేను పరిష్కారం చేస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నాను. దాంట్లో కీలకమైన విషయాలు ఒకటి, గంగవరం అదాని పోర్ట్ ఎంప్లాయీస్ని ఇప్పుడు వరకు కూడా పదమూడు రోజులుగా ధర్నా చేస్తున్నారు. ఎటువంటి అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ రాజకీయ నాయకులు ఎవరు కూడా వాళ్ళకి ఎటువంటి సహకారాలు అందించట్లేదు. అలాగే గాజువాకలో ఉన్న కీలకమైన సమస్య గాజువాక కమలభద్రకలమైన ఉంది భూ సమస్య. రెండోది ఏంటంటే గాజువాకలో కీలకమైన ఉన్న సమస్య ఏంటంటే టోల్ గేటు. దానివల్ల ప్రజలందరూ కూడా సతమతం అవుతున్నారు. మేము అధికారంలోకి వస్తే ఆ టోల్ గేటు కూడా ఎత్తివేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. దీంతోపాటు రెండు వేల తొమ్మిది నుండి ఇప్పుడు వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా గంగవరం పోర్ట్ పొల్యూషన్ ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంది. అది గాజువాక పారిశ్రామిక ప్రాంతాల్లో అనేకమైన రోగాల పాడిని ప్రజలందరూ కూడా పడుతున్నారు. దీన్ని కూడా మేము అధికారంలోకి వస్తే దీన్ని కూడా తగు న్యాయం చేస్తామని చెప్పేసి ప్రజలందరూ కూడా విన్నవించుకుంటున్నాను. అలాగే గంగవరం పోర్టు వల్ల గంగవరం గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జీవనాభివృద్ధి కోల్పోయింది. అలాగే జట్టి నిర్మాణం కూడా మేము అధికారంలోకి వస్తే చే చేపడతామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ప్రజలారా, ఈసారి నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. గాజువాకలో ఉన్న ప్రతి వార్డులో ఉన్న సమస్య నాకు కీలకంగా తెలుసు. మీ అందరి ఆశీస్సులతోటి ఈసారి నన్ను గెలిపిస్తే నేను చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా దగ్గరుండి పరిష్కారం చేస్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను సోదరులారా.
సోదరులారా, గత ఇరవై సంవత్సరాల్లో నలుగురు ఎమ్మెల్యేలు మారారు. అందరూ కూడా ఉన్నతమైన స్థానంలో ఉన్న ప్రతి వర్గాన్ని కూడా మీరు ఆదరించారు. అలాగే నేను మత్స్యకార కుటుంబం నుండి ఈసారి గాజువాక నియోజకవర్గంలో ముప్పై వేల మంది ఓటర్స్ ఉన్నారు, లక్ష పదివేల మంది మత్స్యకార ప్రజలు ఉన్నారు. ఈసారి ఈ మత్స్యకారు బిడ్డకి ఒకసారి అవకాశం ఇస్తే గాజువాకలో ఉన్న సమస్యలను కూడా నేను పరిష్కారం చూపిస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికి కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. మిత్రులారా, నన్ను ఒకసారి అవకాశం ఇచ్చి గెలిపించండి. నమస్కారం.